TV7 news కి స్వాగతం. తెలుగు భాష అభివృద్ధికి బాసటగా నిలుస్తూ భావాలకు భాష్యం పలికిన దాతలకు ధన్యవాదాలు తెలిపారు తెలుగు ఉపాధ్యాయుని ఆకవీటి సరోజ. ఖమ్మం మండలంలోని హజరత్ గూడెం ప్రాథమికోన్నత పాఠశాలలో గురువారం దాతలు వల్లంశెట్టి వెంకటేశ్వర్లు సహకారంతో నూతన పాఠశాల గ్రంథాలయాన్ని, సయ్యద్ బి భాషా సహకారంతో తరగతి గది కుటుంజనాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సరోజ మాట్లాడుతూ తెలుగు అభివృద్ధి, భాషా అభివృద్ధికి, పాఠశాల పురోభివృద్ధికి దాతల సహకారం శగనీయమని, వారి పాత్ర స్ఫూర్తిదాయకమంటూ కొనియాడారు. భాషా నైపుణ్యాలు భావ వ్యక్తీకరణకు, బంధాల ఉన్నతీకరణకు వంతెనగా నిలిచి ఉంటాయని, భాషపై పట్టు సాధించిన వారు మెట్టు మెట్టును అలవోకగా అధిరోహించగలరని అన్నారు. 50 పద్యాలు నేర్చుకున్న విద్యార్థులను ప్రశంసిస్తూ బహుమతులను అందించారు. 6, 7, 8 తరగతుల విద్యార్థులందరికీ వేమన శతక పుస్తకాలను అందజేశారు. వ్యవహారిక భాషా ఉద్యమ ఆద్యుడు గిడుగు రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని నిర్వహిస్తున్న తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా పాఠశాలలో పాటలు, పదబంధాలు, పద్య కవితలు, అష్టావధానాలు నిర్వహిస్తూ అక్షర యజ్ఞానికి ఆయువులూది తెలుగు భాషకు పట్టాభిషేకం జరిపించారు. దాత సయ్యద్ బి భాషా సహకారంతో పాఠశాల విద్యార్థులందరికీ షడ్రుచులతో విందును ఏర్పాటు చేసి తెలుగు పండుగను తనివి తీరా ఆస్వాదించారు. దాత బి భాషా వేమన పద్యాలను వల్లించి ప్రతి పదార్థాలను కూడా వివరిస్తూ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది దాతలకు నూతన వస్త్రాలను సమర్పించి సత్కరించారు. అష్టావధానంలో అసువులు, అప్రస్తుత ప్రసంగాలు ఆకట్టుకోగా కొంటె ప్రశ్నలు, వర్ణన, దత్తపది మరియు సమస్య పురాణాలు శ్రోతలను ఉర్రూతలూగించాయి. ఈ కార్యక్రమంలోని గ్రామస్తులు, పాఠశాల యాజమాన్యం కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, సిఆర్పి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం పృచ్ఛకులు గారు.
సరస్వతి దేవిని గురించి ఒక పద్యం చెప్పండి.
సరస్వతీదేవిని గురించి ఆసువుగా ఒక పద్యం చెప్పండి. ఆట వెళ్ళదా? సరే. సరస్వతీదేవి విగ్రహం పెట్టిస్తానని చెప్పారు కదా, అంతకంటే ముందు మనం సరస్వతీదేవిని ప్రార్థిస్తేనే ఆ సరస్వతీదేవి దిగి వచ్చేటట్టుంది కాబట్టి. సరే, సరస్వతీదేవి గురించి అడిగారు పద్యం. చూసారా, నేను ఎక్కడ పద్యం గుర్తు అది మనసులో అంటే కాగితం పెన్ను ఏమీ ఉండదు, కాగితము కలము ఉండవు. మనము మన మేధాశక్తిని ఉపయోగిస్తూ ఆలోచిస్తూ చెప్పాల్సిన విషయం కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒకటి మధ్యలో ఇంకో ఇలాగే అడుగుతూ ఉంటారు. రాసుకోండి ప్రేక్షకులు, గా అనే అక్షరం. ఇవన్నీ కలిపిన తర్వాత ఏమొస్తుందో చెప్పాలి. గా. నీ ప్రశ్న ఏంటమ్మా? ఎందులో ఆ ప్రశ్న చదువు.
అవధానిని గారికి నమస్కారము. మేము నేర్చుకున్న 50 పద్యాలలో ఒక పద్యంలోని అక్షరాలను విడివిడిగా ఇస్తాను. ఆ పద్యం ఏమిటో చెప్పుకోండి చూద్దాం.
అబ్బో, చాలా తెలివైన అమ్మాయి. ఏమంటుందో తెలుసా, 50 పద్యాలు మమ్మల్ని నేర్చుకోమన్నారు కదా, సరే మీ సంగతి ఏంటో మేము చూస్తాము. ఈ 50 పద్యాల్లో ఏదో ఒక పద్యం మా ఇష్టం వచ్చింది, అక్కడ ఒక అక్షరం అక్కడ ఒక అక్షరం ఇస్తాం, ఆ పద్య పాదం ఏదో మీరు కనుక్కోవాలి అంటుంది. సరే చూద్దాం.
గా ప్రేక్షకులు రాసుకోండి. గా అనే అక్షరం మొదట గా. దీన్ని మీరు రాసుకున్నారు కదా, దీన్ని నేను చూడండి చింపేస్తాను. అన్నీ అంటే ఎక్కడ పెట్టుకోవాలి మనం? మెదడులో నిక్షిప్తం చేసుకోవాలి. ఇప్పుడు ఆసు ఆసు అడిగారు కదా, ఇప్పుడు చెప్పాలి. ఆసు సరస్వతీదేవి గురించి. సరస్వతీదేవికి చేతుల్లో ఏముంటుంది? సరస్వతీదేవి చేతిలో వీణ ఉంటుంది కదా, పుస్తకం ఉంటుంది, జపమాల. సరే. కరమునందు వీణ కళలను సగును. కరము అంటే చేయి, చేతిలో వీణ ఉంటుంది కదా, ఆ వీణ మనకి కళల్ని ఇస్తోంది, అన్ని కళల్ని, సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, శిల్పం, నాట్యం, ఇవన్నీ. కరమునందు వీణ కళల నొసగును, పుస్తకము నొసగు పూర్ణ విద్య. అంతేగా, పుస్తకం వల్ల మనకి విద్య. పుస్తకము ఒసగు పూర్ణ విద్య. జపము ధ్యానము, జపము ధ్యానములను జపమాలయొసగును, విజయమిచ్చు మాకు వేదమాత. వేదమాత అంటే సరస్వతీదేవి. శభాష్. ప్రేక్షకులు గురించి ఆసుగా పద్యం. తర్వాతి ప్రశ్న.
నమస్కారం అవధాని గారు, తెలుగు భాష గొప్పతనం గురించి ఒక పద్యం చెప్పండి.
అలాగే తప్పకుండా ప్రేక్షకులు గారు. వర్ణన. ఆసీనులు కండి, కూర్చోండి. ప్రేక్షకులు రాసుకోండి. అప్రస్తుత ప్రసంగి చాలా ఉత్సాహంగా లేవబోతున్నారు. ఈలోపు వాళ్ళని ప్రేక్షకుల్ని కాస్త రాసుకొనివ్వండి. అం అనే అక్షరం అంటే మీరు అవన్నీ తర్వాత చివరిలో నేను చెప్పింది అవునా కాదా చూసుకోవాలి. మీరు కూడా అన్ని పద్యాలు నేర్చుకున్న ప్రేక్షకులుగా.
నమస్కారం అవధాని గారు, నాకు ఒక సందేహం. కోడి ఉందా గుడ్డు ఉందా?
సందేహాన్ని అదిగో అక్కడున్న పిల్లలు కూడా వింటారంట. మరోసారి అడగండి. ప్రస్తుత ప్రసంగి గారు మరోసారి అడగమని కోరుకుంటున్నారు వాళ్ళు.
కోడి ఉందా గుడ్డు ఉందా?
సరే, కూర్చోండి. ఇప్పుడు వర్ణన అడుగుతున్నప్పుడు అప్రస్తుత ప్రసంగం ఏమని అడిగాడంటే ఒక సందేహం అట. ఏమిటా సందేహం అంటే కోడి ముందా గుడ్డు ముందా, కోడి ముందా గుడ్డు ముందా అని అడుగుతున్నాడు. కోడైతే ముందుకుంటుంది, గుడ్డు వెనక్కి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కోడే ముందు. ఇప్పుడు వర్ణన తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా తెలుగు భాష మీద వర్ణిస్తూ ఒక పద్యాన్ని చెప్పమని అడుగుతున్నారు ప్రేక్షకులు గారు. చాలా సంతోషం. తెలుగు భాష వర్ణన అంటే ఏదైనా ఒక పోలిక చెప్పుకోవాలి. తెలుపు మీద తెలుగుని తెలుపుతో వర్ణిద్దాం. వెన్నెల కంటే వెన్నెల, వెన్నెల, వెన్న, వెన్న ముద్ద కంటే వెన్నెల కంటేను. వెన్న ముద్ద తెల్లగానే ఉంటుందిగా, వెన్నెల వెన్న ముద్ద కంటెను వెన్నెల కంటెను మల్లె పువ్వు మల్లె కన్నా మంచు కన్నా. మల్లె తెల్లగానే ఉంటుందిగా, అలాగే మంచు తెల్లగా ఉంటుంది కదా. మల్లె కన్నా మంచు కన్నా చందమామ కంటే చక్కెర కంటెను. చందమామ తెల్లగానే ఉంటుంది, చక్కెర అంటే పంచదార, అది కూడా తెల్లగానే ఉంటుంది. తెల్లనైనదోయి తెలుగు భాష స్వచ్ఛమైనది. ఇక్కడ తెలుపు అంటే స్వచ్ఛమైనది అని అర్థం. నీ స్వచ్ఛం శబ్దమైన.